ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, గత ఎపిసోడులలో క్రిస్మస్ సందేశములను మనం ధ్యానించినాము. ఈ ఎపిసోడులో నూతన సంవత్సరానికి సంబంధించిన సందేశములను మనం ధ్యానించుదాం. నూతన సంవత్సరమునకు సంబంధించిన సందేశములను మనం ధ్యానించుదాం. ఈ నూతన సంవత్సరమునకు సంబంధించిన సందేశాల్లో మొట్టమొదటి ఎపిసోడు క్రొత్తగా జన్మించుట. క్రొత్తగా జన్మించుట. దీనికి మూలవాక్యం యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి దేవుని రాజ్యమును చూడాలి అంటే ఆ వ్యక్తి క్రొత్తగా జన్మించాలి. ఈ యొక్క విషయం యూదుల అధికారి, పరిసయ్యుడు, ఇశ్రాయేలీల బోధకుడైన నీకోదేముతో ప్రభువు చెప్పుట జరిగింది. ఈ నీకోదేముని గురించి మనందరికీ తెలుసు. ఇతనిలో మూడు ఆధిక్యతలు మనకు కనిపిస్తున్నాయి. యోహాను సువార్త మూడో అధ్యాయం మొదటి వచనములో యూదుల అధికారి పరిసయ్యుడను వ్రాయబడి ఉన్నది. ఇదే మొదటి అధ్యాయం పదో వచనములో ఇశ్రాయేలీల బోధకుడను వ్రాయబడి ఉన్నది. ఈ వ్యక్తితో ప్రభు చెప్పాడు, ఒక వ్యక్తి క్రొత్తగా జన్మించితేనే కానీ ఆ వ్యక్తి దేవుని రాజ్యమును చూడడని చెప్పటం జరిగింది. అయితే నీకోదేమునికి క్రొత్తగా జన్మించటం అంటే ఏమిటో అర్థం కాల. వృద్ధుడైన మనుషుడు మరలా రెండవసారి తల్లి గర్భంలో జన్మించటమా అని ప్రభువును ప్రశ్నించాడు. ఈ రోజుల్లో కూడా నీకోదేము లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వేదాంత పండితులు ఉన్నారు, అభిషక్తులు మనం చెప్పుకుంటున్న వారు ఉన్నారు, ప్రముఖ బోధకులు ఉన్నారు. వీళ్ళు క్రొత్త జన్మం అనుభవాన్ని ఎరుగకుండా జీవిస్తున్నారు కూడా. చాలా విచారకరమైనటువంటి విషయం ప్రభునందు ప్రిదేవుని బిడ్డలారా. అప్పుడు ప్రభు నీకోదేముతో చెప్పాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యములో చేరడు అని యోహాను సువార్త మూడో అధ్యాయం ఐదో వచనములో చెప్పుట జరిగింది. క్రొత్తగా జన్మించటం అంటే నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించుట.
ఇక్కడ నీరును ఆత్మీయ పరిభాషలో వాడటం జరిగింది. నీరంటే యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పది పదకొండు వచనాలు ప్రకారం దేవుని వాక్యమును తెలియచేస్తుంది. అలాగే ఆత్మ, ఒక వ్యక్తి దేవుని రాజ్యంలో చేరాలంటే దేవుని వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఆత్మ సంబంధమైన అనుభవమని ప్రభువారు నీకోదేముతో చెప్పారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చేయాలి. నూతన జన్మ అనుభవం దేవుని వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా లభిస్తుంది. నీవు దేవుని వాక్యం బోధించకుండా, పరిశుద్ధాత్మ సహాయం పొందకుండా నీ సొంత మార్గాల్లో చేస్తే క్రొత్తగా జన్మించటం అనేటువంటిది జరగదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది దేవుని వాక్యాన్ని విడిచిపెట్టేస్తున్నారు. పరిశుద్ధాత్మ సహాయాన్ని తీసుకోకుండా వాళ్ళ సొంత పద్ధతుల ద్వారా, సొంత మార్గాల ద్వారా నూతన జన్మ అనుభవంలోనికి రావాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రియులారా, అది ఏమాత్రం కూడా సాధ్యపడదు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ క్రొత్తగా జన్మిస్తాము, దేవుని రాజ్యములో చేరతాము. ఇది బాప్తిస్మం ద్వారా కూడా సాధ్యమవుతుంది. ఈ నీటి మూలముగా ఆత్మూలంగా అనేటువంటిది రెండవ ఆత్మీయ అర్థం ఏమిటంటే బాప్తిస్మం ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి బాప్తిస్మం అనేటువంటిది ఒక విశ్వాసికి ఎంతో అవసరం. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ప్రిదేవుని బిడ్డలారా, నీకోదేముతో ప్రభు ఈ విధంగా స్పష్టపరిచాడు. చెప్పుకుంటూ వస్తూ ఏమన్నాడో తెలుసా? ఇది ఒక అనుభవము అన్నాడు. గాలి తనకిష్టమైన చోటును వీస్తుంది, అది ఎక్కడి నుంచి వస్తుందో ఎక్కడికి పోతుందో నీకు తెలియదు. అలాగే ఆత్మ వలన జన్మించిన ప్రతి వ్యక్తి ఆ విధంగానే ఉంటాడు అని యోహాను సువార్త మూడో అధ్యాయము ఎనిమిదో వచనములో ప్రభు నీకోదేముతో చెప్పాడు. ఇది అనుభవిస్తేనే తెలుస్తుందని చెప్పాడు. అనుభవం, నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించుట అనుభవం, క్రొత్తగా జన్మించుట అనుభవం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ అనుభవాన్ని మనం పొందుకొని ఉండాలి. గమనించవలసినటువంటి విషయం. అయితే నీకోదేమన్నాడు, ఇదంతా వినిన తరువాత ఇది ఎలా సాధ్యమవుతుంది అని అడిగాడు. చూడండి, యోహాను సువార్త మూడో అధ్యాయం తొమ్మిదో వచనములో, అందుకు నీకోదేము ఈ సంగతులు ఎలాగు సాధ్యములని ఆయన అడుగగా. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. నాకు క్రొత్తగా జన్మించాలనుంది, దేవుని రాజ్యంలో చేరాలనుంది, ఇది ఎలా అని అడిగాడు. అప్పుడు ప్రభు చెప్పాడు, ఆ పాత నిబంధనలో ఉన్న ఒక సాదృశ్యాన్ని తెలియచేయటం జరిగింది. యోహాను సువార్త మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు, అరణ్యములో మోషే సర్పమును ఎలాగెత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడునో నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు మనిషి కుమారుడు ఎత్తబడవలనని చెప్పాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అలనాడు ఇశ్రాయేలీలు ఎత్తబడిన ఇత్తడి సర్పాన్ని నిదానించి చూచుట ద్వారా బ్రతికారు. అలాగే ఇత్తడి సర్పం స్థానంలో క్రీస్తు శిలువ మీద మరణిస్తాడు. ఆయన మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం అయిపోతాడు. మూడో రోజున పునరుత్థానుడై తిరిగి లేస్తాడు, పరలోకారోహణమవుతాడు. ఈ విధంగా మనిషి కుమారుడు ఎత్తబడతాడు. ఆయన్ని విశ్వసించినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన హృదయంలో చేర్చుకున్నప్పుడు, ఆయన సన్నిధిలో పాపాలను ఒప్పుకున్నప్పుడు మనం క్రొత్తగా జన్మిస్తాము, ఆత్మూలంగా జన్మిస్తాం, నీటి మూలంగా జన్మిస్తాం, రక్షణ సిద్ధిస్తుంది. ఒక యేసు ద్వారా ఇది సాధ్యమవుతుంది. అందుకనే అపోస్తల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనములో, ఏ నామం వలన మనం రక్షణ పొందలేము, కానీ భూమి ఆకాశం క్రింద వేయబడిన ఏ నామం వలన రక్షణ లేదు, ఒక యేసు నామం వలనే రక్షణ పొందుతామని స్పష్టంగా లేఖనం తెలియచేస్తుంది. ఆ యేసు మన కొరకు సిలువలో మరణించాడు, ఆ యేసు మన కొరకు ప్రాణం పెట్టాడు, ఆ యేసు మన కొరకు సమాధి చేయబడ్డాడు, ఆ యేసు మన కొరకు తిరిగి లేచాడు. నీకోదేమో మనిషి కుమారుడు ఎత్తబడాలి, మనిషి కుమారుడు భూస్థాపనం చేయబడాలి, మనిషి కుమారుడు తిరిగి లేవాలి, మనిషి కుమారుడు మోక్షారోహణం అవ్వాలి. వీటన్నింటిని విశ్వసించినప్పుడే క్రొత్తగా జన్మ సాధ్యమవుతుంది. నీటి మూలముగా ఆత్మూలంగా జన్మిస్తామని నీకోదేముతో చెప్పాడు. వాటిని విశ్వసించాలని చెప్పాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా క్రీస్తుని విశ్వసించడం ద్వారా, క్రీస్తుని అంగీకరించడం ద్వారా మనం రక్షణ సిద్ధించుకుంటాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ఇశ్రాయేలు బోధకుడు, యూదుల అధికారి, పరిసయ్యుడు అయినటువంటి నీకోదేముకు నూతన జన్మ అనుభవం లేదు నా తండ్రి. ఈ రోజుల్లో చాలామంది కూడా వాక్యాన్ని బోధిస్తున్నారు, అధికారాలు కలిగి ఉంటున్నారు, ఎన్నో ఆచారాలు పాటిస్తున్నారు, కానీ నూతన జన్మ అనుభవం లేకుండా ఉంటున్నారు, జీవిస్తున్నారు. మేము దేవుని రాజ్యం చేరాలంటే నూతన జన్మ మాకు కావాలని చెప్పావు. అది మీ సిలువలో దొరుకుతుందని చెప్పావు. సిలువ మీద మా మీరు మా కొరకు మరణించారు, మా కొరకు సమాధి చేయబడ్డారు, మా కొరకు తిరిగి లేచారు ప్రభువా. ఇదిగో శిలువ మరణ భూస్థాపన పునరుత్థానములను మేము విశ్వసించి రక్ష ప్రభువుగా రక్షకునిగా మా హృదయాల్లో చేర్చుకున్న తండ్రి నాయన, నూతన జన్మ పొందే కృప మా అందరికీ దయచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.